యువత చెడు మార్గంలో నడవకుండా ఉన్నత లక్ష్యాలను విద్యార్థి దశలోనే అలవర్చుకోవాలని శ్రీకాకుళం జిల్లా పాతపట్నం నియోజకవర్గం శాసనసభ్యులు మామిడి గోవిందరావు అన్నారు. పాతపట్నంలోని మహేంద్ర జూనియర్ కళాశాలలో శాసనపురి కామేశ్వరరావు భాగ్యలక్ష్మి చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో మినీ ఇంపాక్ట్ వ్యక్తిత్వ వికాస శిక్షణ తరగతులలో ముఖ్య అతిథిగా పాల్గొని ఉపాధ్యాయుడు అవతారం ఎత్తారు. చెడు మార్గంలో నడవడంతో తాత్కాలికంగా ప్రభావం చూపడం లేదని భావించవద్దన్నారు. ఆరోగ్యం పాడవడమే కాకుండా ఇంటిల్లపాది సమాజంలో తలెత్తుకు తిరగడం కష్టమవుతుందని ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాలని ఎమ్మెల్యే యువతను ఉద్దేశించి మాట్లాడారు. అనంతరం శిక్షకులను సన్మానించారు. కార్యక్రమంలో కళాశాల డైరెక్టర్ శాసనపూరి మధుబాబు, తూలుగు తిరుపతిరావు మాస్టర్, మెట్ట ఆంజనేయులు తదితరులు పాల్గొన్నారు.
కోరుతూ ముందుగా ఆది దంపతులు మాధవ్ మేడం గారు రామచంద్రుడు గారికి గౌరవ శాసనసభ్యుల వారు సత్కరించవలసిందిగా కోరుతున్నాను. Thank you sir, thank you very much. ఇది అతి చిరు సత్కారం అయినప్పటికీ కూడా మన అద్భుతమైనటువంటి భారతీయ సంస్కృతి. Thank you sir. ఆచార్యులు గారు మా డిగ్రీ కళాశాల ప్రిన్సిపాల్ గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను.
ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతే. తారాభిరాదాయ.